Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 4వ చరణం. మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. ఆమెన్. ఇదిగో వాక్యమైన దేవుడు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో 2024 సంవత్సరం అంతటా దేవుడు తన యొక్క రెక్కల కింద కాచి కాపాడి సమక్ష భద్రపరిచి, ఇదిగో తన యొక్క కృపా కనికరం చొప్పున మనకు మరొక నూతనమైన సంవత్సరంలో మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవాదేవుని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తారు. ఎందుకంటే ఇదిగో మనం దేవుని హత్తుకొని దేవునితో ఇదిగో మరి నిత్యంగా నడిచినాం కాబట్టి నేటి వరకు మనం సజీవులై ఉన్నాం. అలాగే ఈ యొక్క 2025 సంవత్సరంలో కూడా దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనము దేవుని హత్తుకొని తన ఆజ్ఞానుసారంగా, తన చిత్తానుసారంగా దేవుని యొక్క మాటలు గైకొని మనం నడుచుకున్నప్పుడు నిశ్చయంగా దేవుని ఆశీర్వాదాలు దేవుని పొందుకునే వారుగా ఉంటాం. కాబట్టి ఇదిగో ఈరోజు దేవుడు మనతో చేసినటువంటి ఈ వాగ్దానమును నీ నా జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.